అందరికీ నమస్కారం మిత్రులారా టమోటాలు టమోటాలు ఎలా తినాలో మీకు తెలుసా ఆ టమాటాలు అంతా ఎవరైనా తింటారు కదా దాని గురించి తినేది ఏంటి దానికి పద్ధతి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంది వాటిని జాగ్రత్తగా వాడుకుంటే అవి ఇచ్చినన్ని బెనిఫిట్స్ ఇంకేదీపో మనకు తెలిసింది ప్రతిరోజు మనం వాడుకునేటువంటి పదార్థాలు మనం చేసేటువంటి కూరలు టమాటా కంపల్సరీ ఉంటుంది ఎందుకంటే ఇయర్ మొత్తం దొరుకుతాయి దాన్ని మనం కూరలు చేసుకుంటాం పచ్చడి చేసుకుంటాం ఊరగాయలు పెట్టుకుంటాం తప్పులు చేసుకుంటాం రకరకాల దాన్ని వాడుకుంటూ ఉంటాం దాన్ని దాని బెనిఫిట్స్ నేను చెప్పక్కర్లేదు అండ్ యాపిల్ ఏ డే రోజు ఒక యాపిల్ తినండి అని చెప్పేవాళ్ళు బదులు రోజుకు మూడు టమాటాలు తినండి అని చెప్తున్నారు ఎందుకంటే బెనిఫిట్స్ అలా ఉంటున్నాయి ఎందుకంటే దీంట్లో లూటిన్ లైకోపిన్ అని చెప్పి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఏ సిమ్టమ్స్ మనకు రాకుండా చూస్తాయి మన బాడీ లోపల ఉన్నటువంటి ఈ వైటల్ ఆర్గాన్స్ అనేటువంటి డ్యామేజ్ కాకుండా చూడడానికి బాగా పనిచేస్తాయి కళ్ళకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ రావు దీంతో నేను ఈ అద్దాలు తీసేయాలని చెప్పి ఐదు సంవత్సరాలు పెట్టింది నాకు అప్పుడు బాగా ఎక్కువ టమాటాలు కూడా ఎక్కువ వాడాలి ప్రతి కూరలో టమాటా ఉండాలి రోజు సలాడ్ తినాలి అది వాడాలి సరే దాని గురించి మళ్ళీ నేను చెప్తాను నేను సో టమాటా జ్యూస్ ఒకటి తాగాలి ప్రతిరోజు అలా చేసాము దాన్ని తీస్తే విటమిన్ ఏ ఉంటుంది దాంట్లో అలాగే దీంట్లో విటమిన్ సి బాగా ఎక్కువ ఉంటుంది విటమిన్ సి ఉంటే మనకి రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది తెలిసింది ఇది అందరికీ తెలిసింది షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు మీకు ఆకలి వేసింది అనుకోండి షుగర్ ప్రాబ్లం వాళ్ళు టమాటాలు తినండి డైరెక్ట్ తినేస్తే మీకు ఆకలి తీరుతుంది ప్లస్ షుగర్ లెవెల్స్ పెరగమండి తీసుకోవడం వల్ల ఎందుకంటే దాని కంపెట్టడం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి విత్తనాలతో పాటు తీసుకోవాలి టమాటా విత్తనాలు చాలా చాలా ఇంపార్టెంట్ అలాగే బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుంది స్కిన్ కూడా చాలా మంచిది దాన్ని తీసుకోవడం వల్ల దాంట్లో పండిన టమాటాలు అలాగే పచ్చి టమాటాలు రెండు ఉంటాయి మనం ఉడికించుకొని తింటాము పచ్చి తింటాం రెండు రకాలు వాడతారు దాన్ని టమాటాలను ఎక్కువగానే ఉడికిస్తే దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ పెరుగుతాయి బెనిఫిట్స్ ఆ బెనిఫిట్స్ ఉంటాయి అలా కాకుండా పచ్చి టమాటాలు వాడామనుకోండి దాంట్లో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది ఉడికిస్తే విటమిన్ సి కొంచెం డ్యామేజ్ అవుతుంది అందుకని పచ్చి టమాటాలు వాడతారు కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి పచ్చి టమాటాలు వాడేటప్పుడు ఎందుకంటే పచ్చి టమాటాల్లో ఈ పురుగు మందుల అవశేషాలు బాగా ఎక్కువ ఉంటాయి పెస్టిసైడ్స్ కాంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది దాంట్లో ఉడకబెడితేనే అవి చాలా వరకు పోతాయి అంటారు దాన్ని తీసుకోవడం వల్ల అలా పచ్చి తీసుకోవడం వల్ల మీకు ఈ వాంతులు రావడము మోషన్స్ కావడము అలాగే స్కిన్ మీద అలర్జీ లాంటివి రావడము గొంతు మంట ఎక్కువ ఉండడము నోరంతా డ్రై అయిపోవడము పొడిబారిపోవడం పెదాలు పగిలిపోవడము ప్లస్ కడుపులో మంట ప్రాబ్లం రావడం కొంతమంది మోషన్స్ కూడా అవుతాయి ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంది ఇంకా వీటిని అలాగే అంటే ప్రాపర్గా కానీ మనం క్లీన్ చేసి వాడకపోతే కిడ్నీలు ఫెయిల్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అలాగే కిడ్నీ స్టోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి అందుకని పచ్చి టమాటాలు వాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగానే ఉండాలి ఎంత పచ్చి టమాటాలు మీరు వాడినా పచ్చడి చేసుకున్న ఏం చేసుకున్నా సలాడ్ రూపంలో కావచ్చు దాన్ని పచ్చడి చేయొచ్చు ఏదైనా నంచుకోవడానికి కావచ్చు దేన్నైనా సరే మీరు ఎలా వాడినా అయినా సరే రోజుకి కనీసం ఎయిటీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ అంతే ఇంకా చెప్పాలంటే కరెక్ట్గా చెప్పాలంటే ఫిఫ్టీ టు ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ అని చెప్తున్నారు అంతకన్నా ఎక్కువ కాకుండా చూసుకోండి మీరు సేఫ్ జోన్లో ఉంటారు పచ్చి మీరు వాడాలనుకున్నప్పుడు అనుకున్నప్పుడు ఒక చిన్న గిన్నెలు నీళ్లు పోసి దాంట్లో ఉప్పు వేసి కనీసం నలభై నిమిషాల నుంచి వన్ అవర్ కంపల్సరీ నానబెట్టాలి నానబెట్టిన తర్వాత దాంట్లో వీలైతే కొంత బేకింగ్ సోడా వేయండి వంట సోడా వేయండి ఆ నీళ్ళలో వంట సోడా వేస్తే ఇంకా బాగా పనిచేస్తుంది ఎందుకంటే అది ఆల్కలైన్ చేసేస్తుంది వాటర్ని దానివల్ల అసిడిక్ క్రి అసిడిటీ క్రియేట్ చేసేటువంటి కాంటెంట్ ఏది ఉన్నా కానీ అది క్లియర్ అయిపోతుంది ప్లస్ దాని తర్వాత తీసి దాన్ని మామూలు ట్యాప్ వాటర్తో కడుక్కొని అప్పుడు దాన్ని ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మీరు ఎప్పుడైనా వాడుకోవాలి తీసుకురాగానే చేయాల్సినటువంటి పని ఇది ప్రాపర్గా క్లీన్ చేయాలి అందుకే డ్యామేజ్ అవుతుంటుంది పచ్చి టమాటాలు ఎప్పుడైనా సరే నేను చెప్పాను ఎంతమందే చెప్పాను మీకు డయాబెటీస్ లాంటిది ఏదైనా ఉందంటే ఎప్పుడైనా ఆకలిస్తే టమాటాలు తినేయండి అని నేను చెప్పాను కదా ఆ తినేటప్పుడు కూడా ఇది జాగ్రత్తగా ఉండాలి నీళ్ళలో వేసి ఉప్పేసి ప్లస్ బేకింగ్ సోడా వేసి డిస్ఇన్ఫెక్ట్ చేసినటువంటిది డీటాక్స్ చేసినటువంటి ఆ టమాటాలు మాత్రం మీరు వాడాలి అంతకని ఏది పడితే అది వాడితే ఇంకా డేంజర్లో మనం పడ్డట్టే ఉంటుంది కాబట్టి టమాటాలు వాడేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి మిత్రుల సరేనా టమాటాలే కదా ఏం చేస్తాను కొంపలు ముంచేస్తుంది మీరు ఏనికైనా సరే ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు వాడుకుంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు అలాగే మీరు దేనికైనా మందులు వాడాలన్నా ఇంజెక్షన్ వాడాలని నిర్ణయించుకుంటే ముందు కింద స్కోల్ అవుతున్న నంబర్కి ఫోన్ చేస్తే మన వాలంటీర్ గ్రూప్ కాంటాక్ట్ అవుతారు మీకు ఇంట్లోనే చేసుకునేటువంటి చికిత్సా విధానాలు చెప్తారు అలా మందులు వాడకుండా మన ఆశ్రమంలో ఎటువంటి చికిత్సా విధానాలతో నయం చేయవచ్చు కూడా మీకు చెప్తారు ముందు వాటిని ట్రై చేయండి ఫస్ట్ మీరు అవి ఫెయిల్ అయితే అప్పుడు మనం సర్జరీకు దేనికి వెళ్తాం సరేనా స్లోగన్ గుర్తుంది కదా మందులు ఎందుకు తండగా మన సంజీవని ఉండగా మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం నమస్తే